ఏపీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా డేగల ప్రభాకర్ బాధ్యతలు స్వీకరించారు. తాడేపల్లిలోని కార్పొరేషన్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బాధ్యతలు తీసుకున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట ఇచ్చిన లోకేష్ హామీని నెరవేర్చడమే తన లక్ష్యమన్నారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కీలకమైందని తెలిపారు. రాష్ట్రంలో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేసి పారిశ్రామికవేత్తలకు ప్రోత్సహిస్తామంటున్న ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా డేగల ప్రభాకర్ తో మా ప్రతినిధి రవికృష్ణ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
జిల్లాలోని తెలుగుదేశం పార్టీలో కీలక నేత అయినటువంటి డేగల ప్రభాకర్ ఈరోజు ఇండస్ట్రియల్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా బాధ్యతలు స్వీకరించారు. ప్రజెంట్ ఆయన ఈరోజు తన కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా కూడా ఆయనతో పాటు మనం ఉన్నాము. ప్రజెంట్ అక్కడ ఉన్న పరిస్థితిని ఏ విధంగా ఉంది ఏంటి అనేది తెలుసుకుని, సార్ మీరు కీలక నేత, అదేవిధంగా కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు, చివరిదాకా కూడా ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి రేస్లో కూడా ఉన్నారు, ఆ తర్వాత సైడ్కి వెళ్ళినటువంటి పరిస్థితి, ఇప్పుడు మీకు ఈ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి చైర్మన్గా ఇచ్చారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా పెద్ద బాధ్యత అప్పచెప్పారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏది ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆయన దీర్ఘదృష్టితోటి మరి మనకి ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి యువతని ఇప్పుడున్న రోజుల్లో యువతకి ఉపాధి కల్పించాలి, ఇండస్ట్రీస్ని తయారు చేయాలి, ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ని మనం డెవలప్ చేయాలంటే ఇండస్ట్రీస్లు రావాలని చెప్పేసి ఈ రోజున ఏదైతే ముఖ్య ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగంలో పరుగులు తీస్తుందో దాంట్లో ఒక భాగం నాకు కల్పించినందుకు మరి ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లానే యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఆ రోజు ఏదైతే మాటిచ్చారో యువగళంలో దాని పరంపరగా ఈ రోజున అనేక ఇండస్ట్రీలు తీసుకొస్తున్నటువంటి మరి లోకేష్ గారికి మరి ఈ రోజున మేము చూస్తూ ఉంటే ఇరవై లక్షలు మించి ఉద్యోగాలు వచ్చే విధంగా ఉంది. మరి దేశంలో ఎక్కడ చూసినా కానీ ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ బాటే పడుతున్నారు. ఎవరైనా కానీ అడిగితే ఈ రోజున ప్రతిరోజు కూడా ఒక ఇండస్ట్రీ వస్తుందంటే ఈ రోజున గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్న తేడాని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో ఒక ఇండస్ట్రీ వచ్చినాయి కాదు, ఈ రోజున ప్రతిరోజు కూడా మనందరం కూడా మేము చెప్పడమే కాదు చూస్తూ ఉన్నారు, ప్రజలు కళ్ళతో చూస్తూ ఉన్నారు. ఇండస్ట్రీలు పరంపర నడుస్తూ ఉంది. తద్వారా మనకి జిఎస్టీ పెరగటం కానీ, ట్యాక్సులు రావటం కానీ, ఆర్థికంగా అభివృద్ధి చెందటం కానీ, ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా డెవలప్ అవుతుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతారని చెప్పేసి ఏదైతే ప్రజలు అనుకున్నారో దానికి అంతకన్నా ఎక్కువ కూడా ఇలా ఇవాళ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటే అంతకన్నా మీకు చెప్పాల్సింది మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి
అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కావాలంటే మాత్రం ఎంతో అభివృద్ధి అనేది సాధించాలి, ఇండస్ట్రీస్ అనేది విపరీతంగా రావాలి. కానీ ఇక్కడ పరిస్థితి ఆ విధంగా రాదు లేదు. ప్రజెంట్ పరిస్థితి చూసుకున్నట్టయితే మాత్రం భూమి విలువలు చాలా ఎక్కువగా కూడా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ఇండస్ట్రీలను ఏ విధంగా ఆహ్వానిస్తారు?
అంటే భూమి విలువ రాజధాని ప్రాంతంలో కాస్త ఉండటం అనేది సహజంగా ఉన్నాయి. చుట్టుపక్కల చాలా ఏరియాల్లో భూమి విలువ చాలా తక్కువగా ఉంది. దానికి తగ్గట్టుగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇండస్ట్రీని డెవలప్ చేయాలని చెప్పేసి, కేవలం రాజధాని ప్రాంతంలోనూ రాజధానిలో భూమి విలువలని కాదు అక్కడ ఉద్దేశం, ప్రతి కాన్స్టిట్యున్సీని ఇండస్ట్రియల్ పార్క్గా డెవలప్ చేసి ప్రతి కాన్స్టిట్యున్సీని కూడా ఇండస్ట్రీస్ని డెవలప్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ద్వారా మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇండస్ట్రీస్ తయారవుతారు. అక్కడ ఇండస్ట్రీలు వస్తే ఆటోమేటిక్గా ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంటుంది.
అంటే మౌలిక వసతులు ఉండాలి ఒక ఇండస్ట్రీ డెవలప్ కావాలంటే. అన్ని చోట్ల మీరు నీ రాష్ట్రంలో ఉన్న ప్రతి చోట కూడా ఇండస్ట్రీలను ఏర్పాటు చేస్తామని అంటున్నారు. మౌలిక వసతులు అనేది ప్రధానంగా కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఏ విధంగా మౌలిక వసతులు చూస్తారు?
ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ అంటేనే మౌలిక వసతులు సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి మేము డెవలప్మెంట్ చేస్తున్నాం ఉన్నాం. ఇండస్ట్రీలు ఏదైతే పార్క్ డెవలప్మెంట్లో అనేక సబ్సిడీలు కానీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రోత్సాహకరమైనటువంటి అన్నీ కూడా ఇస్తామని చెప్పేసి మేము మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే కేవలం మౌలిక సదుపాయాలే కాదు, ఆర్థికంగా కూడా బ్యాంకుల నుంచి కూడా ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. చిన్న చిన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలంటే, ప్రధానంగా తీర్చిదిద్దాలంటే వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరం. దానికి ఏ విధంగా ప్లానింగ్ ఏమైనా ఉన్నదా?
ఇప్పుడు మాది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఇది దీని ఉద్దేశం ఏంటంటే నాన్ బ్యాంకింగ్ సెక్టారు, ప్రభుత్వంతో ఈ బ్యాంకింగ్ సెక్టార్ నడిచేది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే. దీని ద్వారా ఇవన్నిటిని కూడా మాట్లాడి ఎంఎస్ఎంఈ ద్వారా మా ద్వారా ప్రతి ఒక్కరి ద్వారా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే ల్యాండ్ కానీ వాళ్ళకి పెట్టుబడి కానీ అన్నీ సమకూర్చాలనే ఉద్దేశంతో ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా దీన్ని మరి గత ప్రభుత్వంలో దీన్ని పక్కన పడేశారు, ఎక్కడా కూడా నిధులు లేకుండా చేశారు. ఇవన్నీ యాక్టివ్ చేయాలని చెప్పేసి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు దీర్ఘాలోచనలతోటి మమ్మల్ని అందరూ కూడా చైర్మన్లుగా నిర్ణయించి ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఏం కావాలో అది లబ్ధి చేయాలని చెప్పేసి ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా యాక్టివ్ చేయడం జరిగింది.
మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్, అదేవిధంగా మీరు ఇప్పుడు ఇండస్ట్రీకి సంబంధించి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులయ్యారు. ఇప్పుడు మీకంటూ ప్రత్యేకమైన ప్లాన్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ మేమేమైతే ఇండస్ట్రీస్ని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని మేము ఎంకరేజ్ చేసి వాళ్ళని తీసుకొచ్చేసి తద్వారా వాళ్ళకి ఏ మౌలిక సదుపాయాలు కావాలో, వాళ్ళకి లోన్లు కావాలా లేకపోతే ల్యాండ్ కావాలా అనేది మేమందరం కూడా ఎక్కడైతే మరి ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎవరైతే ఇండస్ట్రీస్లుగా ఇంట్రెస్ట్ చూపుతున్నారో వాళ్ళందరూ కూడా మేము వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ లాగా వాళ్ళకి ఏదైతే ఇండస్ట్రీలకు కావాల్సిన సదుపాయాలు ఉంటాయో అన్నీ మేము కూడా వివరించి వాళ్ళని తీసుకొచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు సీఎం కానివ్వండి, డిప్యూటీ సీఎం కంపెనీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడికి రావడం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా మీరు చూస్తారు?
అదే మనం అనుకుంటున్నాం. ఎప్పుడైతే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటంటే, అంతకుముందు ఇండస్ట్రీస్కి ప్రోత్సాహకరం లేదు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, ఎక్కడ కూడా పట్టించుకునే లేదు. ఏదైనా కూడా కానీ వాళ్ళు దోపిడీ చేసేవాళ్ళు, ఇండస్ట్రీస్ని బెదిరించేవాళ్ళు, వాళ్ళకి ఎక్కడైనా కానీ ప్రాజెక్టులు కట్టినా కానీ వాళ్ళకి సరైన బిల్లులు వచ్చేవి కాదు. ఇటువంటి అన్నీ కూడా రూపుమాపి కేవలం చంద్రబాబు నాయుడు గారు విజన్ తోటి, చంద్రబాబు నాయుడు గారిని చూసి ఈ రోజున ఒక విజన్ ఏర్పాటు చేసి చక్కగా పారిశ్రామికవేత్తలందరూ కూడా ఈ రోజున ఇంత ఎత్తున వస్తున్నారంటే దానికి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, అట్లానే కూటమి ప్రభుత్వం అందరూ కూడా మరి సహచరులు అందరూ కూడా ఇలా సహకరించి అందరూ ఒకే మాట మీద ఉండి ఈ రోజున ఇండస్ట్రియల్గా డెవలప్ చేయాలి ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉందని చెప్పేసి మరి గత పరిపాలనలో ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయిందని చెప్పేసి దాన్ని అంతా కూడా ఇలా సమూలంగా ఆ ఏదైతే ఆ బ్యాడ్ ఉందో అంతా పోగొట్టేసి ఇండస్ట్రీస్లకు ఏమేం కావాలో అన్నీ సమకూరుస్తామంటే ఈ రోజున మరి రిలయన్స్ అనే కాదు, టీసీఎల్ కూడా వచ్చింది, అనేక రకాల పెద్ద కంపెనీలు కూడా మరి భారీ ఎత్తున మరి ఆంధ్రప్రదేశ్ రావడానికి కారణం అదే అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా కూడా ఆర్థిక అభివృద్ధి సాధించాలి. ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే మాత్రం ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ అనేది అవసరం. ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో, వచ్చిన తర్వాత రాష్ట్రంలో మాత్రం పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు వస్తున్నాయని ఆయన చెప్తున్నారు. అదేవిధంగా కూడా భవిష్యత్తులో మరింతగా కూడా పారిశ్రామికవేత్తలను తయారు చేస్తామని చెప్పి డేగల ప్రభాకర్ తెలియజేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ, Prime nine News, Guntur నుంచి.